ఫ్రెండ్స్, పాట్ నెక్కి piping, invisible piping ఎలా వేయాలనేది ఇక్కడైతే చూపిస్తాను నేను.
ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ తీస్తున్నాను. వెనక పార్ట్ కోసం ఇక్కడ కూడా నేను ఎడ్జ్ తగ్గులుంటే లైన్ చేసేసుకొని స్ట్రైట్గా వేసేస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా పైన కింద ఒక హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. ఇక్కడ వచ్చేసి నడుము వెడల్పు చూస్తున్నాను. ఫస్ట్ అయితే ఖర్చుల దగ్గర నుంచి ఇక్కడ మార్క్ చేశాను. అలాగే వెనక డాట్స్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఒకటి, అలాగే వీళ్ళు ఖర్చు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాను. ఇక్కడ కింద హాఫ్ ఇంచు, అలానే వీళ్ళ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్కు, పైన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంకొక మార్క్ చేసుకున్నాను. అలాగే హైట్ హైట్ కూడా కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ట్రైపాడ్ పక్కన ఉండడం వల్ల మీకు కొంచెం అంత క్లియర్గా కనపడతలేదు. ఇప్పుడు ఏంటంటే కొత్త ట్రైపాడ్ తీసుకున్నాను. మన నెక్స్ట్ వీడియోలన్నీ కూడా మంచిగా మీకు అర్థమవుతాయి అనమాట. ఎందుకంటే మనం ఇలా ఎల్ షేప్లో ఉండే ట్రైపాడ్ తీసుకున్నాను కదా, మీకు ఇక్కడ నుంచి బాగా అర్థమవుతాయి, బాగా క్లియర్గా కనిపిస్తాయి కూడా నెంబర్స్ అవి టేపు. ఇప్పుడు వరకు ఏంటంటే నేను సైడ్ ఉండే ట్రైపాడ్ వాడాను కాబట్టి మీకు అంత కొంచెం కనిపించకపోవచ్చు నెంబర్స్ అయ్యి. ఇక్కడ నుంచి మన వీడియోలన్నీ కూడా నీట్గా కనిపించేటట్టు నేనైతే మంచి మంచి ట్రైపాడ్స్ అయితే తీసుకున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇక్కడ వచ్చేసి ఒక బాక్స్ లాగా అయితే మనం డ్రా చేసేసుకుందాము. ఇక్కడ పన్నెండు ఇంచుల దగ్గర కింద వచ్చింది కదా, ఇక్కడ కూడా పన్నెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా అయితే నేను డ్రా చేసుకొని ఆ బాక్స్లోనే మనం చంక రౌండు అలానే నెక్ రౌండు అన్నీ కూడా వచ్చేసేటట్టు చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర వచ్చింది కదా చంక డౌను. ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరు ఇంచుల బ్లౌజ్ అనమాట. ఇక్కడ నెక్ వీళ్ళకి టూ ఇంచెస్ తీసుకున్నాను, భుజాలు జారకుండా టూ ఇంచెస్ తీసుకున్నాను. అలానే కింద వీప్ కప్ కూడా ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇక్కడ రౌండ్ వాళ్ళ నెక్ రౌండ్ ఎంత ఉందో ఇలా పెట్టేసుకొని బ్లౌజు చెక్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే బ్రాడ్గా వేసుకుంటారు, కొంతమంది దగ్గరగా ఉంటాయి నెక్లు, అందుకనేసి చెక్ చేసుకోండి ఎంత వెడల్పు ఉందనేసి. ఇక్కడ వచ్చేసి వీప్ కప్ చూస్తున్నాను, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి వదిలేసుకొని మార్క్ చేసుకుంటున్నాను. మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళ వీప్ ఎంత ఉందో వీప్ కప్పు అంత వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కింద రెండు రెండున్నర అయితే తీసుకున్నాను.
ఇలా పైన రెండు కింద రెండున్నర తీసుకున్న తర్వాత స్కేల్ తోటి ఇలాగైతే లైన్ చేసేసుకోండి. లైన్ చేసిన తర్వాత ఇందులోనే మనం పాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాల్సి వస్తుంది. పాట్ అంటే మన కుండ, కుండ ఎలాగైతే ఉంటుందో షేపు దాన్ని అయితే ఇందులో డ్రా చేయాలి. చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే వీడియోలో చూపిస్తున్నానో అలా డ్రా చేసుకోవాలన్నమాట. పాట్ షేప్ అంటే బ్లౌజ్ ఇదే. మామూలుగా పైన థ్రెడ్స్ పెట్టుకుంటారు కదా తాళ్ళు కట్టేదానికి, దానికి పెట్టిన తర్వాత నీట్గా ఉంటుంది వేసుకున్నప్పుడు. కింద కొంచెం బ్రాడ్గా, అలానే పైనకి వచ్చేసరికి కొంచెం దగ్గరికి కుండ షేప్ అనమాట ఇది. ఇక్కడ పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి లైన్ తీసాను. బయటకు వచ్చేసరికి ముప్పావు ఇంచు వరకు నేను బయటకైతే ఇలా కుండ షేప్ తిప్పేసిన. ఇక్కడ వచ్చేసి షోల్డరు కుట్టుతో పాటు నేను ఇక్కడ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు లోపలికి వచ్చేస్తే మనకి షోల్డర్ అనేది ఇంత మిగులుతుంది అనమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి ఆరు ఇంచులు అయితే వచ్చింది మనకి భుజం అంతా కూడా మొత్తం. అంటే రెండు ఇంచులు నెక్ తీసామంటే రెండున్నర వెడల్పు వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. కింద డౌన్ కూడా ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇట్లా లైన్ వేసేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ బాగా చెక్ చేసుకొని పైన లైన్ కూడా కలవాలి మనకి, సైడ్ పెట్టాం కదా లైను, అది కూడా కలిసేటట్టు చూసుకోండి. ఈ మూల మీద వచ్చేసి ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వెనక పార్ట్ కదా, ఒకటిన్నర తీసుకుంటున్నాను. మళ్ళీ ముందు పార్ట్ వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచ్ లోతు అనేది తీయాల్సి వస్తుంది. చేతులకి తీస్తాము లోతు, అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు తీయాలి. అలా తీయలేదనుకో మనకి బ్లౌజ్ అంతా కూడా వేసుకున్నప్పుడు చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి, అందుకనేసి లోతు అనేది తీస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి టేప్ని కుట్టు ఎక్కడికైతే పడుతుందో అక్కడ పెట్టేసి మధ్యలో మడత పెట్టుకొని ఇక్కడ డాట్స్ వెనక డాట్స్ వేస్తాం కదా, అది మార్క్ చేసుకుంటున్నాను. అంటే మొత్తం మనం స్టిచ్చింగ్ పడేది తొమ్మిది దగ్గర కదా, తొమ్మిదిని మధ్యలోకి మడత పెట్టుకున్నాను టేప్ని, నాలుగున్నర వచ్చింది కాబట్టి అక్కడ పెట్టేస్తున్నాను నాలుగున్నర దగ్గర. ఇక్కడ వచ్చేసి కట్ చేసేస్తున్నాను నెక్ దగ్గర నుంచి. ఇదంతా కూడా మనం piping వేస్తాం. piping అంటే గోటు వేసేసి thread piping, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. మొత్తం అంతా కూడా బయటికి ఏమింగ్ లేకుండా మనం గోటు అయితే వేసేస్తాం అనమాట, invisible piping.
ఇట్లా కట్ చేసేసిన తర్వాత ఇది వేసుకొని మనం ముందు కదా ఫ్లవర్స్ చూసుకొని తీసుకోండి, ఎందుకంటే పైకి ఉన్నాయి కొన్ని, ఇలా ఫ్లవర్ నిలబడి ఉంది కదా, అందుకనేసి చెక్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే ఫ్లవర్స్ అనేది కిందకు చూస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మనం చేయకూడదు. ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేసుకోండి. మనం ఎంత ఆలోచనలో ఉన్నా, ఎంత కొంతమంది ఏంటంటే ఫోన్ మాట్లాడుతూ బ్లౌజ్ కటింగ్ చేసేస్తూ ఉంటారు. ఎంత ఎంత మాట్లాడినా ఎంత పనిలో ఉన్నా మనం కట్ చేసేది ఏంటనేది ఒకసారి ఆలోచించుకొని తీసి
పెట్టేసుకొని వెనక పార్ట్ ఒకటి తీసుకున్నాను. ముందైతే వెనక పార్ట్కి మనం piping అనేది వేసుకుందాం. ఇక్కడ piping కోసం నేను ఒకటి పావు ఇంచు వెడల్పు ఉండే ముక్క తీసుకొని థ్రెడ్ పెట్టేసుకొని ఇక్కడ కుట్టేస్తున్నాను. ముందైతే ఇలా రెడీ చేసుకోవాలి.
కలర్ అయితే piping వేస్తున్నాను నేను. ఇలా వన్ సైడ్ పాదం పెట్టుకొని థ్రెడ్ పెట్టేసి ఇక్కడ నేనైతే రెడీ చేసేసుకున్నాను piping వేయడానికి. ఇక్కడ మనం తయారు చేసుకున్న piping వచ్చేసి ఇక్కడ ఇలా థ్రెడ్ వచ్చేసి లోపలికి ఉండాలి. ముడి వేసుకోండి, థ్రెడ్కి ముడి వేసుకుంటే వచ్చేయకుండా ఉంటుంది, లేదంటే బయటకు వచ్చేస్తుంది ఇలా లాగంగానే. ఇక్కడ చూస్తున్నారు కదా, పావు ఇంచు మైన పట్టుకొని చుట్టూ కూడా ఇక్కడ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. పాట్ నెక్ కటింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోలో ఉంది చూడండి, ఇలా కట్ చేసుకోవాలనేది. చూస్తున్నారు కదా, మనం తయారు చేసుకునేది కూడా పావించే ఉండాలి. అలానే మన బ్లౌజ్ లైనింగ్ ఉంది కదా, దాన్ని కూడా పావించి మాత్రమే పట్టుకోండి. మీరు ఇది తయారు చేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా కట్ చేసుకుంటే మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా చుట్టూ కూడా ముందే లైనింగ్ కుట్టేసుకొని తర్వాత మనం మెయిన్ క్లాత్ వేసి తిరిగేస్తే మీకు చాలా బాగా వస్తుంది. ఇంక ఎమ్మింగ్ చేసే పని కూడా ఉండదు, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. పిన్ పెట్టేసుకొని నెక్ రెండు కూడా సెట్ చేసుకున్న తర్వాత పిన్ పెట్టేసుకుంటే ఇంక మనకి అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది. అలానే ఇక్కడ థ్రెడ్ మనకి కనిపిస్తూ ఉంటుంది, దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేసేస్తున్నాను. రివర్స్లో కుట్టుకోండి. రివర్స్లో కుట్టుకున్న తర్వాత ఇలా తిప్పినప్పుడు మనకి మంచి మళ్ళీ అనేది పైకి రావాలి. థ్రెడ్ పక్కనే నేను స్టిచ్ వేసేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ లోపల ఎక్స్ట్రా పీస్ ఉంది కదా మనకి మెయిన్ క్లాత్, ఇదంతా కూడా చుట్టూ కట్ చేసేసేయండి. పాట్ నెక్ అంటే ఏం లేదండి, కొంచెం అక్కడ మనం థ్రెడ్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఇలా షేప్ వస్తుంది అనమాట, అంతే, మరి ఏం ఉండదు ఎక్కువ. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కుట్టినంత లోపలికి ఉంటుంది, ఇది నీట్గా బయటకు వచ్చేస్తుంది. ఇంకేమింగ్ చేసే పని ఉండదు అనమాట. దీన్నే invisible thread piping అంటారు. ఇక్కడ దీని పక్కనే ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఈ thread piping అంతా కూడా సింగిల్ పాదం మీద నేను అయితే వేసేసుకున్న తర్వాత తర్వాత డబల్ పాదం పెట్టుకొని ఇంకా జాయింట్లు చేయడం కానీ స్టిచ్చింగ్ చేయడం కానీ చేస్తానన్నమాట. ఇక్కడ నార్మల్ పాదం మీద కూడా వేసుకోవచ్చు మనకి స్టిచ్చింగు. ఇంకా నేనైతే అలా వెయ్యను ఎప్పుడైనా కానీ, ఇంకా సింగిల్ పాదం ఉంది కదా అనేసి సింగిల్ పాదం అయితే నేను సెట్ చేసుకుంటాను.
ఈసారి ఎప్పుడైనా నార్మల్ పాదం కూడా ఎలా వేయాలని చూపిస్తాను. ఇక్కడైతే పావు ఇంచు గ్యాప్లో ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా చుట్టూ జాయిన్ చేసి మనం ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా తీసేసాను. తీసేసిన తర్వాత ఇక్కడ వెనక డాట్స్ అయితే వేస్తున్నాను. ఈ డాట్స్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ వేస్తున్నాను. ఇక్కడ ఫోర్ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ వేసుకోండి. వీప్ కప్పు హైట్ని చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము బెల్ట్ వేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోండి. డాట్స్ వచ్చిన దగ్గర చిన్న కుచ్చులు పెడితే మనకి లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది అనమాట. అలానే లైనింగ్ పైన ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇలా మనకైతే వెనక పాటు రెడీ అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, piping వేసి వెనక పార్ట్ రెడీ చేసుకునే విధానం. Thanks for watching.